హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అద్దె భార్య ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ అయినా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఆనంద్, ఈరోజు నైట్ సెవెన్ థర్టీకి మనిద్దరం డిన్నర్కి వెళుతున్నాం. నేను రెడీగా ఉంటాను, వచ్చి పిక్ చేసుకో అని రెండు మాటలు చెప్పి అతని మాటకి ఎటువంటి అవకాశం ఇవ్వకుండా కాల్ కట్ చేసేసింది దేవిక. అది చూసి షాక్ అయిన షాక్ అయ్యి పక్కనే ఉన్న గోడకి తల బాదుకుంటూ, ఇది ఎక్కడ తలపోటురా బాబు, తన అభిప్రాయమే తప్ప కనీసం నాకు ఇష్టం ఉందో లేదో, ఏదైనా వర్క్ ఉందో లేదో కూడా కనుక్కునే పని లేదా ఈవిడ గారికి? ఇలా ఉంటే ఆడవాళ్ళతో లైఫ్ లాంగ్ ఉండాలంటే ఇంకా జీవితం ఎప్పుడూ సలసలా మరిగే నూనెలో వేగుతూ ఉన్న పకోడీ అయిపోతుంది. ఏదోలా త్వరగా దీని బారి నుండి తప్పించుకోవాలి, లేదంటే నా పని గోవిందా అని అతను మనసులో అనుకుంటూ ఉండగానే అతని ఫోన్ మరొక్కసారి రింగ్ అయింది. అబ్బా, ఈ ఫోన్తో చచ్చే చావు వచ్చిందిరా బా చచ్చే చావు వచ్చిందిరా భగవంతుడా అని అనుకుంటూ అసహనంగా ఆ ఫోన్ వైపు చూసిన తన పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. అరే, మన మతిలేని మహారాణి గారు కూడా మనకి కాల్ చేస్తున్నారా? నిజంగా ఇదొక మిరాకిల్ అంటూ కాల్ లిఫ్ట్ చేసి హలో, ఎవరు అంటూ ఏమీ తెలియనట్లు అడిగాడు ఆనంద్. హలో సార్, నేను అంది సహస్ర. నేను అంటే నీకు పేరేమీ లేదా పాపా అంటూ అడిగాడు ఆనంద్. ఉంది సార్, కానీ పేరు చెప్పే టైమే లేదు అంది సహస్ర. అవునా, అంత టైం లేనంతగా ఏం చేస్తున్నావమ్మా నువ్వు అంటూ అడిగాడు ఆనంద్. అబ్బా, ఇప్పుడు అది కూడా చెప్పే టైం లేదు సార్, నేను చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి మీకు కాల్ చేశాను, ముందు అది వినండి సార్ అంది సహస్ర. అవునా, నువ్వు అంత ఇంపార్టెంట్ విషయం అంటున్నావు అంటే ఖచ్చితంగా అది ఎవరి ప్రాణం మీదకో వచ్చే విషయమే అయి ఉంటుంది. ఏంటమ్మా తల్లి అది అంటూ అడిగాడు అతను. అవును సార్, నిజంగానే ఎవరి ప్రాణం మీదకో వచ్చింది, కానీ వారు ఎవరు అన్నది తెలియడం లేదు. మీరే ఎలాగైనా తెలుసుకున్న ప్రాణం పోకుండా కాపాడాలి సార్ చెప్పింది సహస్ర. నీకు నీ మాటలకి ఎక్కడ పొంతన కుదరడం లేదు, కానీ అసలు ఏం జరిగిందో కొంచెం క్లియర్గా డీటెయిల్గా చెప్తావా అని అతను అడగడంతో, అది సార్, ఈరోజు నేను ఆఫీస్ నుండి వస్తూ ఒక ఆటో ఎక్కాను. ఆ ఆటోలో ఉన్న ఒక అతను ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. మామూలుగా మాట్లాడితే ఏదో సొల్లి కబుర్లు చెప్తున్నాడు అని నేను పెద్ద పట్టించుకోకపోయేదానిని.
కానీ అతనేదో మాల్ అంటున్నాడు, ఎక్కడికో వస్తుంది అంటున్నాడు, ఇవాళ మిస్ అవ్వకూడదు అంటున్నాడు, వెంటనే ఎక్స్పోర్ట్ చేసేయాలి అంటున్నాడు. అతని మాటలన్నీ ఒక వరుసలో పెట్టి కోడ్ చేసి ఆ తర్వాత డీకోడ్ చేసుకుని చూస్తే చూస్తూ ఉంటే ఏదో జరగకూడని పనులు సిటీలో జరుగుతున్నట్లు, అవి ఇతరులకు తెలియకుండా ఉండడానికి వాళ్ళు కోడ్ భాషలో మాట్లాడుకుంటున్నట్లు నాకు బాగా కొడుతుంది సార్. కాబట్టి మీరు వెంటనే రెడీ అయి వచ్చేయండి, ఆ విషయం ఏమిటో తేల్చేద్దాం అంది సహస్ర. ఆ మాటలు అన్నీ విన్న ఆనంద్కి లైట్గా తలపోటు స్టార్ట్ అవడంతో నుదురు కణతలను చిన్నగా చేతివేళ్లతో నొక్కుకుంటూ, ఈ టైంలో ఫోన్ చేస్తే నాతో ఏమైనా రొమాంటిక్గా మాట్లాడతావేమో అని ఎక్స్పెక్ట్ చేసి సంతోషంగా కాల్ లిఫ్ట్ చేశాను. కానీ నీ పిచ్చి పరాకాష్ఠకి చేరుకుంది అని, అది నా మీద ఉపయోగించడానికి నువ్వు నాకు కాల్ చేసావని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకు తల్లి, అందరూ తింటున్నది సరిపోదు అన్నట్లు నువ్వు కూడా నన్ను తినడం మొదలు పెట్టేశావు. మీ అందరికీ నేను ఏం ద్రోహం చేశాను అంటూ దీనంగా అడిగాడు ఆనంద్. ఆ మాటకి చాలా కోపం రావడంతో, ఏంటి సార్ అలా తీసి పడేస్తారు? నేనెంతో కష్టపడి తెగించి అతని వెనక వెళ్ళి అతని రహస్యాలన్నీ తెలుసుకుని వాళ్ళ కంట పడకుండా జాగ్రత్తగా ఇంటికి వచ్చి వాళ్ళ ఆట ముగించాలని మీకు కాల్ చేసి విషయం చెప్పి సహాయం చేయమని కోరితే మీరేంటి సార్ ఏదో నేను చెయ్యకూడని పని ఏదో చేసేసినట్లు అలా మాట్లాడుతున్నారు. ఈ ఆపరేషన్ కనుక సక్సెస్ అయితే ఆ క్రెడిట్ అంతా నాకే వస్తుంది అని కుళ్ళు కదా మీకు అని సహస్ర అంటూ ఉండగా, ఏచీ నోర్మే అంటూ అరిచాడు ఆనంద్. దానితో టక్కున నోరు మూసేసింది సహస్ర. భారంగా శ్వాస తీసుకుని వదిలి, చదువుకునేటప్పుడు కంప్యూటర్లో ఏదైనా లాంగ్వేజ్ ఇచ్చి కోడింగ్ రాసుకుని రావే అంటేనే తెగులొచ్చిన కోడిలా మునగ తీసుకుని పడుకుని జ్వరం తెచ్చుకున్న గొప్ప వీరనారివే నువ్వు. అలాంటిది ఆటోలో పక్కన కూర్చున్న వాడు ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడితే వాడి భాషలో ఏదో కోడింగ్ ఉంది అని కనిపెట్టి పనిగట్టుకుని దాని పని పట్టి డీకోడ్ చేసి ఆ చెత్తంతా నా చెవిలో ఊదుతున్నావు. అసలు ఇన్ని సంవత్సరాలు నిన్ను భరించిన మీ నాన్నకి దండేసి దండం పెట్టినా తప్పులేదు. నిజంగా అలాంటి దేవుడు నీకు తండ్రైనందుకు ఒక మంచి సన్మాన సభ ఏర్పాటు చేయాలి అన్నాడు ఆనంద్. ఆ మాటకి కొంచెం సిగ్గుపడుతూ, thank you sir, మీరు అలా పొగుడుతూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది తెలుసా. అతి త్వరలోనే మీ స్థాయికి నేను చేరుకుంటాను అన్న ఆశ నాలో ఇంకా ఇంకా పెరిగిపోతుంది అంది సహస్ర.
ఆ మాటతో తల బాదుకుంటూ, దీనమ్మ దీనికి పొగడ్తకి పొగడ్తకి తిట్టికి కూడా తేడా తెలియడం లేదు. దేవుడా, పోయి పోయి ఇలాంటి మెంటల్ దానిని నాకు తగిలించేవేంటయ్యా బాబు అని మనసులో అనుకుంటూ, అది సరే కానీ తిన్నావా బుజ్జులు అంటూ ప్రేమగా అడిగాడు ఆనంద్. అతను అంత ప్రేమగా పలకరించడంతో పొంగిపోతూ, హా లేదు సార్, మమ్మీ ఇంకా వంట చేస్తున్నారు, అయ్యాక తినాలి చిన్నగా సిగ్గుపడుతూ చెప్పింది సహస్ర. అయితే ఆ వంట అయ్యాక కడుపు నిండా తృప్తిగా తినేసి డైరెక్ట్గా నీ రూమ్కి వెళ్ళిపోయి బెడ్ ఎక్కేసి బ్లాంకెట్ కప్పుకొని పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకుండా బుద్ధిగా పడుకో. రేపొద్దున్న వరకు లేచావో కాళ్ళు రెండు విరగ్గొట్టేస్తాను, అర్థమైందా అంటూ అరిచాడు ఆనంద్. అతను అలా అనడంతో తలగొక్కుంటూ, నేను పడుకుంటే మరి మాల్ సంగతి ఎవరు చూస్తారు సార్ అయోమయంగా అడిగింది సహస్ర. రామా అంటూ అసహనంగా ఫీల్ అవుతూ, వాడేదో ఏ బట్టల మాల్ గురించో మాట్లాడుకుని ఉన్నాడే ఉంటాడే, దాన్ని పట్టుకుని నువ్వు వాడిని ఇంటర్నేషనల్ స్మగ్లర్ని చేసేకు. ఇలా కనిపించిన ప్రతి వాడి మీద అనుమానం ఉంది అని కేసులు పెట్టుకుంటూ వాడిని ఫాలో అవుతూ వెళ్తే మన ఉద్యోగాలు ఊడి ఇంట్లో కూర్చోవలసిన పరిస్థితి వస్తుంది. కాబట్టి నేను చెప్పే వరకు నువ్వు ఏ కేసులోనూ తల దూర్చకుండా కామ్గా ఉండు అంటూ గట్టిగా అరిచాడు ఆనంద్. ఆ మాటతో బాగా కోపం వచ్చిన శాస్త్ర, దొంగ సచ్చినోడా అంటూ గట్టిగా తిట్టి కాల్ కట్ చేసేసింది. ప్రస్తుతం ఆమె ఏ ఎక్స్ప్రెషన్ పెట్టి ఉంటుందో ఊహించిన ఆనంద్ పెదవులపై చిన్న చిరునవ్వు వచ్చింది. దాత్రి కోసం ఎదురు చూస్తూ ఆ ఇంటి హాల్లో కాలు మీద కాలు వేసుకుని కూర్చుని ఉంది అనురాధ. టైం సెవెన్ అవుతూ ఉండగా ఆ ఇంటి డోర్ తీసుకుని లోపల అడుగుపెట్టిన దాత్రికి అక్కడ సోఫాలో కూర్చుని ఉన్న అనురాధ కనిపించింది. ఆమెను చూసి, వామ్మో ఈవిడ ఆకాష్ గారి అమ్మగారు కదా, ఆ రోజు ఫంక్షన్లో చూశాను, ఇంత సడన్గా ఈవిడ ఇక్కడికి ఎందుకు వచ్చింది, అది కూడా ఆకాష్ గారు లేని టైంలో అని మనసులో అనుకుంటూ మెల్లిగా అడుగులు అడుగు వేసుకుంటూ లోపలికి వస్తూ ఉంది ఆమె. ఆమెను చూసిన అనురాధకి కూడా ఒక్క క్షణం ఈ అమ్మాయి చాలా బాగుంది, ఆకాశ పక్కన ఆమె పర్ఫెక్ట్ జోడీ అనిపించింది. అయినా కూడా ఆ ఫీలింగ్ని మనసులోనే దాచుకుంటూ లేని కోపాన్ని మొహం మీద చూపిస్తూ, ఈవిడైనా ఆవిడ గారు అంటూ అడిగింది అనురాధ. అవునమ్మా, ఈవిడే మీ కోడలు గారు. చూసారా, నేను చెప్పినట్లు చక్కగా కుందన బొమ్మలా ఉంది. ఆఫీస్లో అలసిపోయి వచ్చినా కూడా ఆ మొహంలో కళ కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. అసలు నీరసమే కనిపించడం లేదు. ఆమె వైపు రెప్ప కూడా వేయకుండా చూస్తూ అంది సీత. దాంతో కోపంగా ఆమె వైపు చూస్తూ, పొగిడింది చాలు, ఆమెని ఇటు రమ్మని చెప్పు అంటూ సీరియస్గా చెప్పింది అనురాధ.
ఆ మాటతో సరే అమ్మా అంటూ, ఇదిగో పిల్ల ఓసారి ఇటురా అంటూ పిలిచింది సీత. ఆ మాటతో కోపం వచ్చిన దాత్రి, పిల్ల ఏంటే పిల్ల, పిడక మొహందానా, పేరు తెలియకపోతే అడిగి తెలుసుకోవాలి, అంతే తప్ప పిల్ల జల్లా అని పిలిస్తే పళ్ళు రాలిపోతాయి అని పైకి అనాలని ఉన్నా కూడా అక్కడ అనురాధ ఉండడంతో అనలేక ఆ మాటను బలవంతంగా మింగేసి, చెప్పండి పెద్దావిడి గారు అంటూ వినయంగా వచ్చి ఆమె ముందు నిలబడింది. ఆ మాటతో షాక్ అయిన సీత, ఏంటి పెద్దావిడినా? మీకు నన్ను చూస్తే పెద్దావిడిలా కనిపిస్తున్నానా? నేను మీ వయసు దాన్నే, అటు ఇటుగా మీకన్నా చిన్నదాన్నే ఉంటాను అంటూ మూతి తిప్పుతూ అంది సీత. అయ్యో నిజమా? మీరు నన్ను పిల్ల అని పిలిచేసరికి మీరు వయసులో పెద్దావిడేమో, అందుకనే అలా నన్ను చిన్నపిల్లని చేసి పిలుస్తున్నారు అనుకున్నాను. అయ్యో ఎంత తప్పైపోయింది, మీరు ఇది తప్పుగా తీసుకోకండి, క్షమించేయండి చిన్నగా నవ్వుతూ అంది దాత్రి. ఆ మాట విని పర్వాలేదు, అందానికి తగ్గ పొగరుంది ఈ పాపకి అని మనసులో అనుకుని, అలా పిలవమన్నది నేను కాదు మా అమ్మగారు, ఆవిడ ఎవరో మీకు తెలుసు కదా అంటూ అనురాధని చూపిస్తూ అడిగింది సీత. ఆ మాటకి చిన్నగా నవ్వుతూ వెళ్ళి ఆమె కాళ్ళకి నమస్కారం చేసింది దాత్రి. ఆ ఒక్క చర్యతొక్కే పడిపోయిన అనురాధ చల్లగా ఉండమ్మా అని దీవిస్తూ ఉండగా ఆమె చెయ్యి పట్టుకుని ఆపి, యుద్ధం అన్నారు, ఇదేనా ఆ యుద్ధం అంటూ కళ్ళతోటే సైగ చేసి చెప్పింది సీత. ఆమె తన కర్తవ్యాన్ని గుర్తు చేయడంతో పట్టు బిగించిన అనురాధ వెనక్కి తగ్గి చేయవలసిన పనులన్నీ దొంగచాటుగా చేసేసి ఇప్పుడు మమ్మల్ని కాకా పట్టడం కోసం కాళ్ళ మీద పడవలసిన అవసరం ఏమీ లేదు. ఈ పడేదేదో నా కొడుకుని పడేయక ముందు పడి ఉంటే బాగుండేది. అంతా అయిపోయాక ఇప్పుడు పడి మాత్రం ప్రయోజనం ఏముంటుంది అంటూ మూతి తిప్పింది తిప్పుతూ అంది అనురాధ. ఆ మాటకి బాధపడిన దాత్రి పైకి లేచి తల వంచుకుని ఆమె ముందు నిలబడి ఉంది. ఎందుకో మనిషి మనసుకి చాలా గిల్టీగా అనిపిస్తూ ఉంది ఆమెకి. పక్కనే ఉండి వాళ్ళ ప్రవర్తన గమనిస్తూ ఉన్న సుగుణ, ఈ పిల్లను కాల్చుకు తినడానికే వీళ్ళు ఇక్కడికి వచ్చినట్లున్నారు అని మనసులో అనుకుని, అలా పడే అవకాశం ఆకాశబాబు దాత్రి అమ్మకి ఎక్కడిస్తున్నారమ్మా? అవ అనవసరంగా ఆ అమ్మని ఎవరైనా ఏదైనా అంటే వెంటనే వాళ్ళ మెడలు వంచి మరీ దాత్రి అమ్మ కాళ్ళ ముందు పడేస్తున్నారు. అంతే తప్ప ఆ అమ్మకి వేరే వాళ్ళ కాళ్ళు పట్టుకునే అవకాశం ఆకాష్ బాబు అస్సలు ఇవ్వడమే లేదు. మీరు వాళ్ళకి దూరంగా ఉండటం వలన ఈ విషయం మీకు తెలిసి ఉండదు. ఇప్పుడు దగ్గరగా వచ్చారు కదా, మీ కళ్ళతో మీరే చూద్దురు గాని అంది.
కోపంగా ఆమె వైపు చూస్తూ, అంటే ఏంటి, ఇప్పుడు ఆకాష్ బాబు ఉంటే మా అమ్మగారిని ఈమె కాళ్ళ మీద పడేసేవాడు అని చెప్తున్నావా అంటూ సీరియస్గా అడిగింది సీత. అయ్యయ్యో, నా ఉద్దేశం అది కాదమ్మా. అయినా ఆకాష్ బాబు బయట వాళ్ళ విషయంలో అలా చేస్తారు, కానీ తల్లి విషయంలో ఎందుకు అలా చేస్తారు? ఇంకా ఈ విషయంలో ఆమెకి సపోర్ట్ ఇస్తూ దాత్రి అమ్మని జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తారు కూడా. నాకు తెలిసి పెద్దమ్మ గారికి ఎలాంటి సమస్య ఉండదు. ఏదైనా సమస్య ఉంది అంటే ఆమె వెనక ఉండే నీలాంటి తోకలకే అంది సుగుణ. ఆ మాటతో సీత అదిరిపడగా, ఏమి హెచ్చరిస్తాడో ఏంటో, అది నేను నా కొడుకు చూసుకుంటాం, కానీ ఏంటి ఎంత ఆలస్యమైంది, నువ్వు రోజు ఈ టైంకి ఇంటికి వస్తావా అంటూ సీరియస్గా అడిగింది అనురాధ. హా అత్తయ్య, ఆఫీస్ సిక్స్గా అవుతుంది, ఇంటికి రావడానికి వన్ అవర్ పడుతుంది, ఇంచుమించుగా రోజు ఇంటికి రావడానికి ఇదే సమయం అవుతుంది అంటూ చెప్పింది దాత్రి. అలా అయితే మా వాడికి వంట చేసి నువ్వు ఎప్పుడు పెడతావు? రాత్రి పదకొండు పన్నెండు అవుతుందా ఏంటి అంటూ అడిగింది అనురాధ. ఏంటి వంట? లేదత్తయ్య, వంట సుగుణ ఆంటీ చేస్తారు, నేను చేయను అని చెప్పింది దాత్రి. ఓహో, మా వాడు నీకు ఆశ్రమ కూడా లేకుండా చేశాడా? అయితే వాడిని బాగానే వాడుకుంటున్నావు అని సాగదీస్తూ అనురాధ అనడంతో, ఇందులో వాడుకోవడం ఏముందత్తయ్య, ఇద్దరం రోజంతా వర్క్ చేసి సాయంత్రం ఎప్పుడో ఇంటికి వస్తాము. ఇంటికి వచ్చాక కూడా వంట చేయాలంటే కొంచెం ఇబ్బందే కదా. పైగా సుగుణ ఆంటీ వంటలు ఆకాష్ గారికి ఎప్పటి నుంచో అలవాటైపోయాయి. ఇప్పుడు కొత్తగా నేను చేస్తే ఆయన కొంచెం ఇబ్బంది పడతారు అని నేను వంటగది జోలికి వెళ్ళను అంటూ తల వంచుకుని వినయంగా చెప్పింది దాత్రి. వెళ్ళకపోతే ఇప్పుడు వెళ్ళు, వెంటనే ఫ్రెష్ అయి వచ్చి నా కోసం నాలుగు రకాల వెరైటీలు చేసి గంటలను ముందు పెట్టాలి, అత్తగారిగా ఇది నా ఆర్డర్ అంటూ సీరియస్గా చెప్పింది అనురాధ. ఆ మాటతో షాక్ అయిన దాత్రి, ఏంటి నేనా అంటూ కప్పలా నోరు తెరిచి అయోమయంగా అడిగింది. అవును నువ్వే, నువ్వు కాకపోతే ఇంకెవరు? నువ్వే కదా మా ఆకాష్ ఏరి కోరి తెచ్చుకున్న భార్యవి, నాకు కోడలివి. కాబట్టి కోడలిగా నువ్వు నివర్ నిర్వర్తించవలసిన మొదటి బాధ్యత ఇది. వెళ్ళి వంట మొదలుపెట్టు అంది అనురాధ. దాంతో అసలు విషయం ఎలా చెప్పాలో తెలియక సతమతమైపోతూ ఉన్న దాత్రి పరిస్థితి తలుచుకుని, అది కాదమ్మా, ఒక్కసారి నేను చెప్పేది వినండి. మీకు ఏం కావాలో చెప్పండి, నేను నేను చేసి పెడతాను. అంతేకాని దాత్రి అమ్మకి ఆ పని అప్పగించకండమ్మా అని మధ్యలోకి వచ్చేసింది సుగుణ. ఆమె వైపు సీరియస్గా చూస్తూ, తమరేమీ చేయనవసరం లేదు, మా అమ్మగారు చెప్తున్నారు కదా, అది ఫిక్స్. ఈరోజు ఆవిడే వంట చేసి స్వయంగా తన చేతులతో మా అమ్మగారికి వడ్డించాలి అంటూ చెప్పింది సీత. ఆమె వైపు జాలిగా చూస్తూ, వసేయ్, నువ్వు తెలిసి చేస్తున్నావో తెలియక చేస్తున్నావో తెలియదు, కానీ తీసుకువెళ్ళి మీ అమ్మగారి ప్రాణాలని మాత్రం ప్రమాదంలో పడేస్తున్నావే. ఆ విషయం నీకు ఎలా చెప్పను అని మనసులో మదన పడిపోతూ ఉంది సుగుణ. ఇంకా వెళ్లకుండా అక్కడే ఆలోచిస్తూ ఉన్న దాత్రిని చూసి, చెప్పింది వినిపించలేదా అంటూ గట్టిగా అరిచింది అనురాధ. ఆ అరుపుతో అదిరిపడిన దాత్రి, అలాగే అత్తయ్య, వంట నేనే చేస్తాను అంటూ తన దగ్గర ఉన్న బ్యాగ్ అక్కడే పడేసి ఫోన్ పట్టుకుని కంగారుగా కిచెన్లోకి వెళ్ళిపోయింది. ఆమె వెనకే వెళ్ళిన సుగుణ దిగులుగా మొహం పెట్టుకుని ఉన్న దాత్రిని చూసి, ఇప్పుడు ఏం చేయబోతున్నారమ్మా అంటూ అడిగింది. ఇంకేం చేస్తాను, వంట అంది దాత్రి. అది మొన్నట్లాగానే పెంట అయిపోతుందేమో అనుమానంగా అడిగింది సుగుణ. అయితే మాత్రం ఏం చేస్తాం, నాకు రాదు అని ఎంత చెప్పడానికి ప్రయత్నించినా వాళ్ళు ఆ అవకాశమే నాకు ఇవ్వడం లేదు కదా. పాపం నా వంట తిన్న వాళ్ళ పరిస్థితి ఏమవుతుందో నాకేమీ అర్థం కావటం లేదు సుగుణ ఆంటీ. ఎందుకైనా మంచిది, ఒక అంబులెన్స్ని మాట్లాడి మన ఇంటికి కొంచెం దూరంలో ఉండమని చెప్పండి అని దాత్రి అంటూ ఉండగా అక్కడికి వచ్చిన సీత, ఏంటి ఇక్కడ మీ అమ్మగారిని కూర్చోబెట్టి వంటంతా నువ్వు చేసి ఆవిడ చేసింది అని కలరింగ్ ఇవ్వాలి అని ప్రయత్నిస్తున్నావా? అలాంటి పప్పులు ఏమైనా ఉంటే అవి ఏవి మా దగ్గర ఉడకవు, నువ్వు బయటికి వెళ్ళు, ఆమెకి ఏమైనా సహాయం కావాలంటే నేను చేస్తాను అంది. దాంతో ఆమెని పైనుంచి కింద వరకు ఒక్కసారి చూసి, పర్వాలేదు, మనిషి దిట్టంగానే ఉంది, ఈమెకి దాత్రి అమ్మ చేసిన ఆహారం పెడితే పెద్దగా ఏమీ ప్రమాదం రాదనే అనిపిస్తుంది అని మనసులో అనుకుని, ఇప్పుడు మా దాత్రి అమ్మ చేసే వంట నువ్వు కూడా తింటావు కదూ అనుమానంగా అడిగింది సుగుణ. హా, అందులో డౌట్ ఏముంది, ముందు ఆ వంట నేను తిన్న తర్వాతే టేస్ట్ బాగుంటే మా అమ్మగారికి పెడతాను అంది సీత. మంచి నిర్ణయం, నీలాంటి పని వాళ్ళు ఉంటే యజమానులు నిండు నూరేళ్ళు ఆరోగ్యంతో వర్ధిల్లుతారు. నువ్వెప్పుడూ కూడా మీ అమ్మగారి కోసం ఇలానే నీ జీవితాన్ని త్యాగం చేస్తూ ఉండు అంటూ చెప్పింది సుగుణ. ఆ మాటకి పొంగిపోతూ thank you thank you నువ్వు కూడా అంటూ చిన్న చిరునవ్వుతో చే సీత చెప్పడంతో, తెంగర మోహన్ దానా నీకు ఈరోజు ఉందిలే అని అనుకుంటూ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయింది సుగుణ.
దానితో ఇష్టం లేకపోయినా కష్టంగా తనకు వచ్చిన వంటలేవో ప్రయత్నిస్తూ ఉంది దాత్రి. అప్పుడే ఆమె ఫోన్ రింగ్ అయింది. ఆ ఫోన్ పంకజాక్షి నుండి వస్తూ ఉండడంతో, మేడం ఏంటి ఇప్పుడు కాల్ చేస్తున్నారు? ఇప్పుడు ఈమె ముందు ఈ కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడితే లేనిపోని అనుమానాలు వచ్చే అవకాశం ఉంది. రూమ్లోకి వెళ్ళి మాట్లాడాలి అని మనసులో అనుకుంటూ, పొయ్యి మీద రైస్ పెట్టాను, అది బాయిల్ అయ్యేలోపు నేను ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను అని అంటూ తన ఫోన్ తీసుకుని హడావిడిగా పైకి వెళ్ళిపోతూ ఉంది దాత్రి. అది చూసిన సీతకి అనుమానం వచ్చింది. ఫోన్ రాగానే చేస్తున్న పని ఎక్కడిదక్కడే ఆపేసి ఆమె పైకి వెళ్ళిపోతుంది అంటే ఖచ్చితంగా అది ఆకాష్ బాబు కాలే అయి ఉంటుంది. ఈ విషయం అర్జెంటుగా అమ్మగారికి చెప్పేయాలి అని అనుకుంటూ పరిగెత్తుకుంటూ హాల్లోకి వెళ్ళిన సీత వెంటనే ఆ విషయాన్ని ఆమె చేతిలో ఆమె చెవిలో ఊదేసింది. దానితో కోపం వచ్చిన అనురాధ, నేను వంట చేయమంటే ఆ పని పక్కన పెట్టి మొగుడుతో హాయిగా కబుర్లు చెప్తుందా, చెప్తాను దీని సంగతి అని అనుకుంటూ, ఏ అమ్మాయి దాత్రి అంటూ గట్టిగా అరిచింది అనురాధ. గదిలోకి వచ్చి కాల్ లిఫ్ట్ చేసిన దాత్రి, హా చెప్పండి మేడం అని అనడంతో, దాత్రి రెడీనా, మన టీం అంతా రెడీగా ఉంది అంటూ అడిగింది పంకజాక్షి. ఆ మాటతో, ఓ ఇవాళ ఆపరేషన్ ఒకటి ఉంది కదా, సరిగ్గా ఈరోజే అత్తయ్య కూడా రావాలా అని మనసులో అనుకుంటూ, నాకు కొంచెం లేట్ అవుతుంది మేడం, కానీ రావడం అయితే గ్యారంటీ. మన వాళ్ళందరినీ ఆ ప్లేస్లోనే కొంచెంసేపు వెయిట్ చేయమనండి, నేను ఎలా అయినా సరే టైంకి అక్కడికి వెళ్ళిపోతాను అంటూ చెప్పింది. It's okay Dhatri, నీకేమైనా ప్రాబ్లం ఉంటే ఈ ఆపరేషన్ మనం పోస్ట్ పోన్ చేయొచ్చు, ఆఖరి నిమిషంలో అయినా సరే ఆమెను ఇందులోంచి తప్పించవచ్చు అన్న ఆశతో అడిగింది పంకజాక్షి. ఆహా, ఆ అవసరం ఏమీ లేదు మేడం, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఆపరేషన్ ఆగడానికి వీల్లేదు. మనం ఈరోజే ఈ ఆపరేషన్ చేస్తున్నాం, నేను ఎలా అయినా స్పాట్కి వచ్చేస్తాను, మీరు ఇది ఫిక్స్ అయిపోండి అని ఆమె అంటూ ఉండగా కింద నుంచి పిలిచిన అనురాధ పిలుపు వినిపించింది. దాంతో అసహనంగా ఫీల్ అవుతూ, ఓకే మేడం, నేను మళ్ళీ మీకు కాల్ చేస్తాను, బాయ్ అంటూ కాల్ కట్ చేసి కిందకి వెళ్ళిపోతూ ఉంది దాత్రి. ఆ తర్వాత ఏం జరుగుతుంది? దాత్రి అనుకున్నట్లే ఆపరేషన్కి వెళుతుందా? పాపం ఆమె వంట తింటున్న అనురాధ సీతల పరిస్థితి ఏమవుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్, have a.